ఇంకా గర్భిణీలు అవ్వచ్చు, బాలింతలు అవ్వచ్చు, వీళ్ళకైతే మాత్రం పౌష్టికాహారం అందించాలని చెప్పేసి ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం, మరో పక్క కేంద్ర ప్రభుత్వం కూడా వాళ్ళకి పౌష్టికాహారం అందించాలని విశ్వ ప్రయత్నం చేస్తూ కొన్ని కొన్ని కేంద్రాల ద్వారా వారికైతే మాత్రం గుడ్డు, పాలపొడి ఇట్లాంటివన్నీ కూడా విటమిన్లతో కూడినటువంటి ఆహార పదార్థాలను అందించాలని చెప్పేసి ప్రభుత్వాలు సంకల్పిస్తూ ఉంటాయి. ఈ తరుణంలో మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం పిన్నారం అంగన్వాడీ కేంద్రంలో అయితే మాత్రం ఒక ఘటన అయితే చోటు చేసుకుంది. గర్భిణీలు బాలింతలకు ఇవ్వాల్సినటువంటి ఆ పౌష్టికాహారంలో అయితే మాత్రం లోపం కొట్టొచ్చినట్లు కనపడింది. వాళ్ళకి ఇస్తున్నటువంటి ఆ పౌష్టికాహారంలో ముఖ్యంగా గుడ్డు ప్రధాన భూమిక పోషిస్తుంది. గుడ్లో ఉన్నటువంటి ప్రోటీన్ల వల్ల వాళ్ళకి అలాగే బాలింతలు అవ్వచ్చు, గర్భిణీలకు అవ్వచ్చు, వాళ్ళ శక్తిని కో ఇవ్వటానికి ఈ గుడ్డు ఉపయోగపడుద్ది అని చెప్పేసి చాలామంది వైద్య నిపుణులు చెప్తున్నటువంటి నేపథ్యంలో ప్రధానంగా ఆహారంలో గుడ్డునైతే మాత్రం కంపల్సరిగా ఇవ్వాలని అటు కేంద్ర ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా నిర్వహించి ఈ నేపథ్యంలోనే వాళ్ళకి ఇచ్చినటువంటి ఆ ఆహారంలో ఈ గుడ్లు అయితే మాత్రం ఇవ్వగా అవి కుళ్ళిపోయినట్లు తెలిసింది. వాళ్ళు ఇంటికి తీసుకువెళ్ళి ఆ గర్భిణీలు బాలింతలు ఇంటికి తీసుకుపోయి ఉడకబెట్టగా అవైతే మాత్రం కుళ్ళిన వాసన రావటం, ఆ గుడ్లు అయితే మాత్రం కుళ్ళిపోవటం జరిగింది. దీన్ని అధికారుల దృష్టికి తీసుకువెళ్ళగా అధికారులు అయితే మా దృష్టికి వచ్చింది, దీనిపై చర్యలు తీసుకుంటాము అని చెప్పేసి చెప్పడం జరిగింది. మొత్తానికి ఇట్లాంటి కుళ్ళిపోయిన గుడ్లు ఇవ్వటం వల్ల వాళ్ళైతే మాత్రం తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒక పక్క ప్రభుత్వం అవ్వచ్చు, లేకపోతే కేంద్ర ప్రభుత్వం అవ్వచ్చు, వేల కోట్ల రూపాయలు వీళ్ళకైతే మాత్రం వెచ్చించి బాలింతలకి అలాగే గర్భిణీలకైతే మాత్రం ఈ యొక్క ఆహారాన్ని అందిస్తున్నటువంటి తరుణంలో అధికారులు నిర్లక్ష్యం వల్లే ఇలాంటి ఘటనలు జరుగుతున్నాయని చాలామంది వాపోతున్నారు. ముఖ్యంగా అధికారులు అయితే మాత్రం యొక్క ఆహారాలపై అయితే మాత్రం సరైనటువంటి నిఘా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. ఎలాంటి ఆహారం అందుతుందనే పర్యవేక్షణ కూడా ఉండాలని చెప్పేసి చాలామంది ఆ నిపుణులు అయితే మాత్రం చెప్తున్నారు. మరోపక్క గర్భిణీలు బాలింతల విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి ఒక పక్క అంగన్వాడీలని హెచ్చరిస్తున్నా వాళ్ళల్లో కూడా మార్పు రావాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి ఒక పక్క రాజకీయ పార్టీకి చెందినటువంటి నాయకులు అవ్వచ్చు, సోషల్ కార్యకర్తలు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా విమర్శలు అయితే మాత్రం గుప్పిస్తున్నారు.